ఇది ఖచ్చితంగా మీ ఓటమి కాదు, ఇది మనల్ని నమ్మించి నట్టేట ముంచిన ప్రభుత్వాల వైఫల్యం. ఇది మన ఆశలతో, మన భవిష్యత్తుతో ఆడుకున్న రాజకీయ వ్యవస్థ చేసిన ద్రోహం. మెగా డిఎస్సి పేరుతో ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఒక పెద్ద మోసం. ఉపాధ్యాయ సంఘాల అంచనా ప్రకారం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టుల సుమారు యాభై వేలు, కనీసం ఇరవై మూడు వేల నుండి ఇరవై నాలుగు వేలు ఖాళీగా ఉన్నాయని నివేదికలు చెబుతున్నా ప్రభుత్వం భర్తీ చేస్తున్నది అందులో సగం మాత్రమే. రాష్ట్రంలో ఉన్న వాస్తవ అవసరానికి ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు ఏమాత్రం పొంతన లేదు. ఇది నిరుద్యోగుల పాలిటి శాపం. నాలుగు పాయింట్ ఏడు లక్షల మందికి పైగా అభ్యర్థులు పరీక్ష రాస్తే సగటు ప్రతి ఇరవై తొమ్మిది మందిలో కేవలం ఒక్కరికి మాత్రమే ఉద్యోగం. ఇది పోటీ కాదు, ఇది ప్రభుత్వం సృష్టించిన ఒక జూదం. ఈ దారుణం ఈ ప్రభుత్వంతో మొదలైంది కాదు. ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు గత వైసీపీ ప్రభుత్వం హడావిడిగా ఆరు వేల ఒక వంద పోస్టులతో ఒక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అది నిరుద్యోగుల మీద ప్రేమతో కాదు, కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే ఏకైక దురుద్దేశంతో చేసిన ఒక నీచమైన ఎత్తుగడ. ఈ నోటిఫికేషన్ నమ్మి నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మందికి పైగా అభ్యర్థులు అప్పులు చేసి కోచింగ్లకి వెళ్ళి కుటుంబాలను వదిలి చదువుకున్నారు. కానీ ఏమైంది? ప్రభుత్వం మారింది. కొత్త ప్రభుత్వం రాగానే ఆ నోటిఫికేషన్ ఒక్క కలం పోటుతో రద్దు చేసింది. ఆ క్షణం ఆ నాలుగు లక్షల మంది భవిష్యత్తు అంధకారమైనట్టే. వారి నెలల తరబడి శ్రమ బూడిదలో పోసిన పన్నీరైంది. ఇది కేవలం ఒక నోటిఫికేషన్ రద్దు కాదు, లక్షల మంది యువత నమ్మకాన్ని హత్య చేయడం. గత ప్రభుత్వపు ఎన్నికల స్టంట్ వల్ల ఈరోజు లక్షల మంది విద్యార్థులు నష్టపోయారు. పాత ప్రభుత్వం పోయింది, కొత్త ఆశలు చిగురించాయనుకున్నాం. మెగా డిఎస్సిపై మొదటి సంతకం చూసి మురిసిపోయాం. కానీ ఆ తర్వాత మొదలైంది అసలు నాటకం. నవంబర్ మొదటి వారంలో వస్తుందన్న నోటిఫికేషన్ రాలేదు. వాయిదాల మీద వాయిదాలు. కారణం పచ్చి రాజకీయ స్వార్థం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలుపై ఎంఆర్పీఎస్ నేతలతో జరిపిన రాజకీయ బేరసారాలు కొలిక్కి రాకపోవడమే ఈ జాప్యానికి అసలు కారణం. ఒక రాజకీయ సమస్య కోసం లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలను బందీలుగా మార్చారు. ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా మన సోదరులు రోడ్ల మీదకు వచ్చి పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చెప్పు, ఈ మొత్తం ప్రక్రియలో నువ్వు ఎక్కడ మోసపోయావు? ఏళ్ల తరబడి నోటిఫికేషన్లు వేయని ప్రభుత్వాలు ఓడిపోయాయి. రాష్ట్రంలో యాభై వేలకు పైగా ఖాళీలు ఉంటే కేవలం పదహారు వేల పోస్టులు వేసిన పాలకులు ఓడిపోయారు. ఎన్నికల కోసం నోటిఫికేషన్ ఇచ్చి లక్షల మందిని మోసం చేసిన గత ప్రభుత్వం ఓడిపోయింది. రాజకీయాల కోసం నియామక ప్రక్రియను ఆలస్యం చేసిన ఈ ప్రభుత్వం ఓడిపోయింది. కానీ నువ్వు గెలిచావు. ఈ అనిశ్చితిని తట్టుకుని చివరి నిమిషం వరకు పోరాడినందుకు, కుటుంబం నుంచి సమాజం నుంచి వచ్చే ఒత్తిడిని భరించి నీ లక్ష్యం వైపు అడుగులు వేసినందుకు నువ్వు గెలిచావు. విజయం అంటే ఆ మెరిట్ జాబితాలో ఒక నంబర్ కాదు. ఈ పోరాటంలో నువ్వు సంపాదించుకున్న జ్ఞానం, నువ్వు పెంచుకున్న క్రమశిక్షణ, నువ్వు నేర్చుకున్న ఓర్పు, ఇదే నీ నిజమైన గెలుపు. ఈ రోజుతో ఏది ముగిసిపోలేదు. ఇది కేవలం ఒక మలుపు మాత్రమే. నీ నిరాశను, ఈ కోపాన్ని ఒక శక్తిగా మార్చుకో. నిన్ను నీలాంటి లక్షల మందిని మోసం చేసిన ఈ వ్యవస్థలో జవాబుదారీతనం కోసం డిమాండ్ చేసే ఒక శక్తిగా మార్చు. ప్రతి ఏటా క్యాలెండర్ కోసం డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేయాలని, ఖాళీలకు అనుగుణంగా పోస్టులను భర్తీ చేయాలని గొంతెత్తు. ప్రభుత్వ ఉద్యోగం ఒకటే జీవితం కాదు. నువ్వు సంపాదించిన విజ్ఞానం అమూల్యమైనది. దాంతో నువ్వు ఎన్నో అద్భుతాలు చేయగలవు. తల దించకు మిత్రమా, తల ఎత్తు. నీ ప్రయాణం ఇప్పుడే మొదలైంది.